ఉగ్రవాదులు అత్యంత అమానుషంగా దాడి చేసి తల్లి ఎదుట బిడ్డని కాల్చేయడం, భార్య ఎదుట భర్తను కాల్చేయడం, ఈ రకంగా చెల్లెలు ఎదుట అన్నని కాల్చేయడం, మరీ ముఖ్యంగా మతం పేరు అడిగి హిందూ అని చెప్తే అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఇది దాడి ఈ దేశంలోని 145 కోట్ల భారతీయులు ఖండించదగ్గది. గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అయినప్పటి నుంచి ఉగ్రవాదానికి ముక్కుతాడి వేసి గతంలో ఎక్కడ చూసినా బాంబు దాడులు జరుగుతుంటే ఆ పరిస్థితిని మార్పు చేసి ఒకటి అర జమ్మూ కాశ్మీర్లో గతంలో ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులు యూరిలో కానీ పుల్వామాలో జరిగితే దానికి వారికి అర్థమయ్యే భాషలో ఆ దేశంలోకి సర్జికల్ స్ట్రైక్ చేయడం ద్వారా కానీ, లేదా బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్ చేసి ఆ ఉగ్రవాద శిక్షణా శిబిరాలను ధ్వంసం చేసి వందల మంది ముస్కర్లని హతమార్చడం జరిగింది. ఆనాడు ప్రపంచమంతా భారతదేశం వెంట నిలిచింది. ఇవాళ ఈ పిరికిపంద చర్య కూడా పాకిస్తాన్ కానీ ఆ ఉగ్రవాద సంస్థ ఏదైతే కాశ్మీర్ రెసిస్టెంట్ ఫ్రంట్ ఉందో ఈ దాడికి పాల్పడిన వారు, ఆ ఉగ్రవాద సంస్థ బాధ్యులు ఎవరైనా తగిన మూల్యం తప్పించుకోక తప్పదు. ఇవాళ ఒక సమర్థవంతమైన నాయకత్వం ఈ దేశానికి ఉంది. ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు ప్రత్యేకంగా చూస్తున్న నేపథ్యంలో ఇవాళ ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చి ఇవాళ అత్యంత వెనుకబాటుతనానికి గురైన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఆర్థిక ప్రగతి సాధించడం, కొత్తగా పరిశ్రమలు రావడం, మరీ ముఖ్యంగా పర్యాటక రంగం ఊతమందుకొని దేశంలో నుంచే కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు విశేషంగా ఆకర్షిస్తున్న నేపథ్యంలో అక్కడ గతంలో యువకులు కూడా స్టోన్ పెల్టింగ్ కి పాల్పడుతూ నిరుద్యోగంతో అలమటిస్తున్న పరిస్థితుల్లో మార్పు వచ్చి ఇవాళ అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటే ఇది పూర్తిగా చేజారిపోతుందని ఒక నైరాశ్యంలో పాకిస్తాన్ గాని దానికి సంబంధించిన ఇతర ఉగ్రవాద సంస్థలు కానీ పిరికిపంద చర్యకు పాల్పడ్డాయి. అయితే ఆ సంస్థకు సంబంధించిన బాధ్యులు కానీ, ఒకవేళ వీటి వెనకల పాకిస్తాన్ ఉంటే పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకో తప్పదు. వెంటనే దాడి జరిగిన కొన్ని గంటల్లోనే దేశ హోంశాఖ మాత్యులు అక్కడికి వెళ్లడం, పరిస్థితిని సమీక్షించడం జరిగింది. ప్రధానమంత్రి గారు సౌదీ పర్యటనలో ఉంటే అర్ధాంతరంగా వాటిని ముగించుకుని ఇవాళ ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేశారు. ఈ దాడి కేవలం హిందువుల మీద దాడిగా మాత్రమే కాకుండా 145 కోట్ల భారతీయుల ఐక్యత మీద దాడిగా చూడాలి. ఇది కేవలం భారతదేశానికి సంబంధించి భారత సౌభ్రాతృత్వానికి పైన జరిగిన దాడిగా కాకుండా ఇవాళ ఆర్థిక ప్రగతి సాధిస్తున్న నేపథ్యంలో భాగస్వాములుగా ఉంటున్న 145 కోట్ల ప్రజల మీద జరిగిన దాడిగా కూడా మనం చూడాల్సిన ఉంది. దేశ ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ముక్త కంఠంతో ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు, భారతీయుని గౌరవించే వాళ్ళు, ఈ దేశంలో ప్రతి ఒక్కరు సమానమని భావించే ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఈ దాడిని ఖండించాల్సి ఉంది. ఈ దాడిలో మృతులైన వారి అందరికీ బాధాతప్త హృదయంతో వారి స్మృతికి నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇద్దరు కూడా ఈ దారుణ సంఘటనలో మృతి చెందారు. వారి పార్థివ దేహాన్ని చూడటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే సమీక్ష నిర్వహించి వారి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా పార్టీ ఆదేశానుసారం కోసం ప్రకారం వారి అంత్యక్రియల్లో కూడా ఈ రాష్ట్ర తరపున మంత్రిగా నేను కూడా పార్టీ ఆదేశాల మేరకు వారి అంత్యక్రియల్లో పాల్గొనడం జరుగుతుంది. వారి స్మృతికి నివాళులు అర్పించడం, ఆ కుటుంబాలకి అండగా నిలవడం జరుగుతుంది.